Welcome to Good News India. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న మేఘాలయ హనీమూన్ కపుల్ కేసు. అసలు మ్యాటర్లోకి వెళ్తే వాళ్ళకి పెళ్లి కాకముందు అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నుంచే ఆ బాయ్ ఫ్రెండ్ తను కలిసి తన్ని చంపడానికి చాలాసార్లు ప్రయత్నించారంట. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. సో చివరికి పెళ్ళి అయిన తర్వాత చంపడానికి అయితే ప్లాన్ చేసుకున్నారు. సో చంపిన తర్వాత కూడా వాళ్ళు కొన్ని ప్లాన్లు వేసుకున్నారు. అదేంటి అంటే తన్ని చంపేసి తిని కూడా చచ్చిపోయినట్టుగా క్రియేట్ చేద్దామని చెప్పి చూసారనమాట. సో వాళ్ళు దానికి ఎంచుకున్న ఆప్షన్స్ ఏంటి అంటే ఫస్ట్ అక్కడ దగ్గరలో ఒక పర్సన్ ని చూస్ చేసుకొని వాళ్ళని చంపేసి కాల్ చేసి ఆ వీళ్ళకి సంబంధించిన ఆర్నమెంట్స్ కానీ అవన్నీ అందులో వేసి తను చచ్చిపోయినట్టుగా క్రియేట్ చేద్దాం అనుకున్నారు. లేదు అంటే వేరే ఒక పర్సన్ ని చంపేసి అలా నదిలో కొట్టుకుపోయినట్టుగా క్రియేట్ చేద్దాం అని చెప్పి ప్లాన్ చేశారు. కానీ అక్కడ చుట్టుపక్కల జనాలు ఉండటం వల్ల వాళ్ళు అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. సో వీళ్ళు వర్కౌట్ చేసే లోపే పోలీసులకి అయితే దొరికిపోయారు. సో దొరికిపోయిన తర్వాత పోలీస్ ఎంక్వైరీలో తెలిసింది ఏంటి అంటే సోనం ఆ మర్డర్ జరిగిన తర్వాత బుర్కా వేసుకొని అక్కడి నుంచి పారిపోయినట్లయితే తెలుస్తుంది. సో మొదటిగా ఆమె షిల్లాంగ్ నుంచి గౌహతికి టాక్సీలో వెళ్ళింది. ఆ తర్వాత బస్సులో పాట్నాకి వెళ్ళింది. అక్కడి నుంచి ట్రైన్ లో అక్కడి నుంచి ట్రైన్ లో లక్నోకి వెళ్ళింది. చివరిగా బస్సులో ఇండోర్ కి చేరుకున్నట్లయితే పోలీసుల ఎంక్వైరీలో తెలిసిందనమాట. సో ఇదంతా చూసుకుంటే వాళ్ళు ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసి చంపడానికి స్కెచ్ చేశారైతే అర్థమవుతుంది. సో మొత్తానికి మే నైన్టీన్త్ రఘువంశీని అయితే మర్డర్ చేసేసి వాళ్ళు తప్పించుకోవడానికి స్కెచ్లన్నీ ప్లాన్ చేసుకున్నారు. కానీ వాళ్ళు అక్కడ జనాలు ఉండటం వల్ల అనుకున్నట్టుగా వాళ్ళకి వర్కౌట్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు దాన్ని పోస్ట్ పోన్ చేశారు. ఈలో పోలీస్ ఎంక్వైరీలో వాళ్ళైతే దొరికిపోయారు అనమాట. సో ఇది ఎంక్వైరీ చేసిన తర్వాత తను స్వయంగా ఈ చెప్పిన మ్యాటర్ అనమాట ఇదంతా. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.